రామగుండంకు పూర్వ వైభవాన్ని తీసుకువచ్చేలా ప్రణాళికబద్ధంగా కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చెప్పారు. మాజీ ఎమ్మెల్యే సోమారపు సత్యనారాయణ అనుచరులు సుమారు 50 మంది బీజేపీ పార్టీని వీడి దీటి బాలరాజు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా శనివారం సాయంత్రం గోదావరిఖనిలోని క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై కాంగ్రెస్ పార్టీలో చేరిన వారికి కండువాలు కప్పి ఘనంగా స్వాగతించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి కొనసాగిస్తున్న ప్రజాపాలనకు ఆకర్షితులై ఈ ప్రాంత అభివృద్ధిలో భాగస్వాములయ్యేందుకు కాంగ్రెస్ పార్టీలో చేరిన వారందరికీ శుభాకాంక్షలను తెలియజేశారు. రామగుండం సమగ్రాభివృద్ధికి సాధన దిశగా సమిష్టిగా ముందుకు సాగుతామని ప్రకటించారు.
బీజేపీ పార్టీ నుండి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, ఈ ప్రజాస్వామ్య తెలంగాణ ప్రభుత్వం బాగుంది, మేము సైతం ఈ ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధికి సహకరిస్తామని, మాతో పాటు కలిసి ముందుకు వస్తామని మాతో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి సోదరులు అజీం గారు, శేఖర్ గారు, వారి యొక్క మిత్ర బృందం దాదాపుగా మేము వారందరినీ కలుపుకొని మేము చేసే ప్రతి ఒక్క సంక్షేమంలో ఈ ప్రాంత అభివృద్ధి దాంట్లో కలిసికట్టుగా రామగుండానికి పూర్వవైభవం తీసుకురావడానికి నిరంతర కృషి చేస్తాం. వారందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, మాంకాళి స్వామి, కాల్వ లింగస్వామి, గట్ల రమేష్, తిప్పారపు శ్రీనివాస్, చెరుకు బుచ్చిరెడ్డి, ఎండి అజీం, చంద్రశేఖర్ గౌడ్, వీరలింగం, జూలూరి అశోక్, దుర్గయ్య, సతీష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.